Maruthinagar నుంచి భరత్ నగర్ వరకు రోడ్డు పునర్నిర్మాణానికి శ్రీకారం. 138వ డివిజన్ పరిధిలోని మారుతినగర్ నుండి భరత్ నగర్ వరకు రోడ్డు పునర్నిర్మాణం ఎట్టకేలకు ప్రారంభం కానుంది. డ్రైనేజ్ పైప్ లైన్ పనుల నిమిత్తం 2 సంవత్సరాల క్రితం తవ్విన రోడ్డును అప్పటి నుండి పునర్నిర్మించకుండా వదిలేయడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సమస్యపై చుట్టుపక్కల కాలనీల ప్రజలు కమిటీ ఏర్పాటు చేసి Malkajgiri మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావును కలిశారు. సమస్యను విన్న మైనంపల్లి వెంటనే స్పందించి అధికారుల వెంటాడి రోడ్డు పునర్నిర్మాణానికి చర్యలు తీసుకునేలా చేశారు. ఈ సందర్భంగా స్థానిక కాలనీ వాసులు మైనంపల్లికి కృతజ్ఞతలు తెలిపారు. నాయకుడు అంటే ప్రజల సమస్యలను అర్థం చేసుకుని వాటి పరిష్కారానికి కృషి చేయాలి. అలాంటి నాయకత్వం మైనంపల్లికి ఉందని వారు వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన 10 కాలనీల ప్రెసిడెంట్స్, కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాలనీ వాసులు, మారుతి నగరే కానీ, గాయత్రి నగరే కానీ, ఆఫీసర్స్ కాలనీ కానీ, Ganesh Nagar, Nehru Nagar, Maruthi Nagar, creative Nagar, Sainathapuram, officers colony అందరూ విచ్చేసిన ప్రెసిడెంట్స్ ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మనం గత 3 ఇయర్స్ నుంచి దాదాపు ఈ రోడ్డు దుస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇక్కడ మనం ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా గత ప్రభుత్వానికి మనకు పని కాలేదు. మనం దురదృష్టవశాత్తు మన Mainampalli Hanumantharao గారు ఓడిపోవడం జరిగింది. కానీ మళ్ళీ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఆయన చొరవతోటి గత 3 మంత్స్ నుంచి దీన్ని కృషి చేసి 1,15,00,000 బడ్జెట్తో ఈ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. కావున ఆయనకు Mainampalli Hanumantharao గారికి మా ఫెడరేషన్ తరఫున ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోడ్డు మనకు ముఖ్యమైన రోడ్డు, మన భరత్ నగర్ చౌరస్తా నుంచి ఏసరా వరకు కనెక్టింగ్ రోడ్డు, 40 ఫీట్ రోడ్ ఇది. ఈ రోడ్డు దాదాపు 1 కిలోమీటర్ రోడ్డు. ఈ రోడ్ని దాదాపు ఈ రోడ్డు బంద్ ఉండి బస్సులకి కానీ, ప్రయాణాలకు కానీ, అంబులెన్స్లే కానీ దేనికన్నా చాలా దయనీయ స్థితిలో ఉండే గత 3-4 మంత్స్ నుంచి మేము మైనంపల్లి హనుమంత్ గారికి 3 సార్లు 4 సార్లు మా ఫెడరేషన్ తరఫున విన్నపం చేసుకుంటే ఈ బడ్జెట్ అలాట్మెంట్ చేయించేసి ఈ రోడ్డు ఇలా కార్యరూపం దాల్చిందంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే కాలనీ వాళ్ళందరికీ తెలుసు ఎవరు పని చేస్తారు ఎవరు పని చేయరు, అందరూ మాటల వరకే చేతల వరకు ఉండదు. ఈయన చేతల మనిషి, కార్యరూపం దాల్సింది ప్రతి పని ఆయన ఏదైనా తలుసుకుంటే కానీ కార్యరూపం చేసేటట్టు ఆయన కృషి చేస్తారు. ఆయనకు మా ఫెడరేషన్ తరఫున, ఇతర ఇక్కడ విచ్చేసిన కాలనీ వాసుల తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. 2 సంవత్సరాల 8 నెలల కిందట ఈ రోడ్డు డ్రైనేజీలు వేసి మొత్తం పాడైపోయి ఉంటే గత ప్రభుత్వం ఏమీ చేయకుండా కాలనీవాసులు ఎన్నిసార్లు వెళ్ళి అడిగినా దానికి సమాధానాలు లేకుండా ఎవరికాళ్ళు మేము చూస్తాం మేము చూస్తాం అని వదిలిపెట్టారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత Mainampalli Hanumantharao గారి నాయకత్వంలో ఆయనకు 2 సార్లే చెప్పడం జరిగింది మేము. కానీ ఆయన మా కోసం ఎన్నిసార్లు దీన్ని చూసి జాగ్రత్తగా రోడ్డు వేయిస్తానని చెప్పి ఆయన వాగ్దానం ఆయన చేశారు. ఆ వాగ్దానాన్ని ఆయన ఇవాళ సఫలీకృతం చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఆయన ఇక్కడ లేరు కాబట్టి రాలేకపోయారు. ఆయన వస్తుండే, వచ్చి చూసి చెప్తుండే. కానీ ఆయన ఎప్పుడు కూడా ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ నిర్విరామంగా పనిచేస్తూ ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తున్నారు. కాబట్టి మా కాలనీ వాసుల తరపున, మా కాలనీ అందరి తరపున మేము వాళ్ళ Maruthi Nagar behind doctor Eswararao Nagar, Maruthi Nagar ఇక్కడ 4 ఉన్నాయి. ఇది ఈశ్వరరావు నగర్ మెయిన్ రోడ్డుకు ఉంటుంది. మారుతి నగర్ కాలనీ వాసులు అందరి తరపున మేము ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. ఈ గణేష్ నగర్ కాలనీలో ఉంటాము. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు నుంచి చాలా మంది ఇబ్బంది పడుతున్నాము. ముందుగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. Mainampalli Hanumantha Rao గారు కార్యాలన్నీ చేస్తున్నప్పటికీ ఆయన దగ్గరికి తీసుకెళ్లడం అనేది ఈ విషయం గొప్ప అన్నమాట. చాలా రోజుల నుంచి చాలా మంది ప్రయత్నం చేస్తున్నా కూడా ఈసారి ప్రయత్నం చేసిన ఫెడరేషన్ వాళ్ళు, కొన్ని కాలనీ వాళ్ళందరూ కలిసి ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఫెడరేషన్ వాళ్ళు ప్లస్ మన కాలనీలో చాలా మంది వెంకటేష్ గారు, ఇంకా ఏడి భాస్కర్, వీళ్ళందరూ కూడా చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటికైతే హనుమంతరావు గారి చేతుల మీదుగా కార్యం సఫలీకృతమైనందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.